ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన కుర్రాడు ఆర్థిక ఇబ్బందులతో చిన్నతనంలోనే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ తన తల్లి ఇచ్చిన ప్రోద్బలంతో మూడు లక్షల మంది అనాథలకు ఎలా సహాయం చేశాడు? మీడియా ముందుకు వస్తే చాలు వెయ్యి ఎకరాలు, లక్షల కోట్లు అంటూ ప్రగల్భాలు పలికే ఇతని మాటల్లో నిజమెంత? అమెరికా అధ్యక్షుని సైతం ఏ సమయంలోనైనా అవలీలగా కలిసే కేఏ పాల్ ఒక అనామకుడి చేతిలో దెబ్బలు తినే స్థాయికి ఎలా దిగజారిపోయాడు? ఇలాంటి విషయాల గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let's begin our episode. Nineteen sixty three September ఇరవై ఐదవ తేదీన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ దగ్గరలో ఉన్న చిట్టివలస అనే ఒక మారుమూల గ్రామంలో జన్మించారు కేఏ పాల్. ఈయన తండ్రి అయిన వెంకట్రావు గారు కాంపౌండర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. కానీ కేఏ పాల్ ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు వెంకట్రావు గారు తీవ్ర అనారోగ్యానికి గురికావడంతో కుటుంబ భారం మొత్తం తల్లి అయిన సంతోషమ్మపై పడింది. దాంతో ఆమె కూలీ పనులకు వెళ్ళి ఆ వచ్చిన డబ్బుతో తన భర్తను హాస్పిటల్కి చూయించేది. దాంతో కేఏ పాల్ తన తల్లి పడుతున్న బాధను చూడలేక తమ ఇంటికి దగ్గరలో ఉండే జాట్ మిల్లులో బొగ్గులు ఏరుకుని వాటిని అమ్మగా వచ్చిన డబ్బుని తన తల్లికి ఇచ్చేవాడు. కానీ పాల్ వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం రోజు రోజుకు విషమించడంతో వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇదే సమయంలో క్రైస్తవ మత ప్రచారకుడైన ఎం చార్లెస్ అనే వ్యక్తి పాల్గారి ఇంటిని సందర్శించి, మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, ఒక్కసారి చర్చికి వచ్చి ప్రేయర్ చేసి చూడండి, మీకు తప్పకుండా ఫలితం లభిస్తుంది అని సలహా ఇచ్చారు. దాంతో వెంకట్రావు గారు మూడు వారాల పాటు చర్చిలో ప్రేయర్ చేయడంతో ఆయన ఆరోగ్యం మళ్ళీ మామూలు స్థితికి వచ్చిందట. దాంతో ఆయన అప్పటి నుండి వాక్యం చెప్పడం స్టార్ట్ చేశారు. అలా ఈ హిందూ కుటుంబం పూర్తిగా క్రైస్తవ మతంలోకి మారిపోయింది. కానీ పేదరికం నుండి మాత్రం బయటపడలేకపోయింది. దాంతో కేఏ పాల్ తన గ్రామంలో వ్యవసాయ పనులకు కూలీగా వెళ్ళేవాడు. ఈ కారణం చేతానే ఆయన తన టెన్త్ క్లాస్ రెండుసార్లు ఫెయిల్ అయ్యారు. చివరగా తన తల్లి ప్రోత్సాహంతో మూడవ ప్రయత్నంలో క్వాలిఫై అయ్యారు. ఆ తర్వాత నర్సీపట్నంలో ఇంటర్మీడియట్ను పూర్తి చేసిన ఈయన అనకాపల్లిలోని ఏఎన్ఎం డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ తీసుకున్నారు. కానీ ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా డిగ్రీని మధ్యలోనే ఆపేశారు. కుటుంబాన్ని పోషించడం కోసం స్థానిక జాట్ మిల్లులో నెలకు మూడు వేల రూపాయలతో కూలీగా చేరాడు. అయితే ఏమీ చదవని వారు కూడా అదే కూలీకి రావడంతో పాల్కి అవమానాలు ఎక్కువయ్యాయి. ఈ మాత్రం కూలీగా చేయడానికి పన్నెండేళ్లు చదువుకున్నావా అంటూ తోటి వ్యక్తులు పాల్ని ఎగతాళి చేసేవారు. దాంతో పాల్ ఆ అవమానాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకుందామనుకున్నారు. ఈ సమయంలోనే ఆయన తండ్రి, నీలో మంచి వాక్చాతుర్యం ఉంది, నాతో పాటు చర్చికి వచ్చి బైబిల్తో పాటు ఇంగ్లీష్పై కూడా పట్టు సాధించు, ఇక నీ జీవితానికి తిరుగుండదు, నువ్వు లెక్క పెట్టలేనంత డబ్బు నీ సొంతమవుతుంది అని సలహా ఇచ్చారు. దాంతో కేఏ పాల్ తన తండ్రితో పాటే వివిధ చర్చిలకు వెళ్ళి వాక్యం చెబుతూ బైబిల్పై పట్టు సాధించాడు. అలా కొన్ని సంవత్సరాల్లోనే తన ప్రసంగాలతో అనేక మంది దళితుల్ని క్రిస్టియన్లుగా మార్చివేశాడు. ఇంగ్లీష్లో ప్రావీణ్యం సంపాదించిన కేఏ పాల్ విదేశాలకు సైతం వెళ్ళి ఎంతోమంది అన్యమతస్తుల్ని క్రిస్టియానిటీలోకి మార్చివేశాడు. ఇలా కేఏ పాల్ యొక్క నైపుణ్యాన్ని గమనించిన అమెరికన్ క్రిస్టియన్ మిషనరీస్ అతన్ని చేరదీసి గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ అనే ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేశాయి. ఈ సంస్థ వివిధ దేశాలలో భారీ సభలు నిర్వహిస్తూ అన్య మతస్థుల్ని క్రైస్తవ మతంలోకి మార్చివేసేది. ఈ సభల్లో ప్రసంగించే ముఖ్య వ్యక్తి కేఏ పాల్. అప్పట్లో కేఏ పాల్ యొక్క క్రేజ్ ఏ విధంగా ఉండేదో తొమ్మిది ఉదాహరణల్లో నేను మీకు చెప్తాను. Number one, nineteen ninety seven September మూడవ తేదీన అమెరికాలోని వైట్ హౌస్ ముందు జరిపిన ఈ సమావేశానికి నూట నలభై ఎనిమిది దేశాధినేతలతో పాటు పదిహేను లక్షల మంది సామాన్య జనం తరలివచ్చారు. ఇక్కడ ప్రసంగించిన ముఖ్య వ్యక్తి కేఏ పాల్. ఇలా వచ్చిన ప్రజలు సేవ పేరుతో డొనేషన్స్ ఇచ్చేవారు. ఇది ఎంతలా ఉండేది అంటే టూ థౌజండ్ వన్లో కేఏ పాల్ నిర్వహించిన ఒక సభకి ఏడు వందల కోట్ల రూపాయలు విరాళంగా వచ్చాయి. కానీ పాల్ ఆ డబ్బునంతా అనాథలు మరియు వితంతువుల సంక్షేమం కోసం ఖర్చు చేశారు. నంబర్ టూ, ఏ దేశ పార్లమెంట్లో అయినా సరే ప్రజాప్రతినిధులకు తప్ప మరో వ్యక్తికి కనీసం ప్రవేశం కూడా ఉండదు. కానీ కేఏ పాల్ గారిని కెన్యా పార్లమెంటులో ప్రసంగించమని స్వయంగా ఆ దేశ ప్రధానమంత్రి ఆహ్వానించారు. నంబర్ త్రీ, కేఏ పాల్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గత ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు తనకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ టూ థౌజండ్ వన్ ఆ సమయంలో కేఏ పాల్ నేరుగా వైట్ హౌస్కి వెళ్ళి అమెరికా ప్రెసిడెంట్ని సైతం ఏ సమయంలోనైనా కలిసేందుకు అవకాశం ఉండేది. వివిధ దేశాల అధ్యక్షులు సైతం ఆయనకు ఎన్నిసార్లైనా అపాయింట్మెంట్ ఇచ్చేవారు. ఇక మన దేశానికి చెందిన చిన్న చిన్న రాజకీయ నాయకులకు కనీసం కేఏ పాల్ గారి అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదు. నంబర్ ఫోర్, వివిధ దేశాలలో కేఏ పాల్కి ఉన్న పలుకుబడి కారణంగా ఆయన బద్ధ శత్రువులుగా చెప్పుకునే ఇరాన్, ఇరాక్, లిబియా, లెబనాన్ లాంటి దేశాల మధ్య సయోధ్యను కుదుర్చుతూ Gaddafi, Hugo Chavez, Saddam Hussein లాంటి కరుడుగట్టిన నియంతలతో సైతం శాంతి ఒప్పందాలు కుదిర్చారు. ఈ కారణం చేతానే ఆయనను ప్రపంచంలోనే అత్యంత గొప్ప బహుమతిగా చెప్పుకునే నోబెల్ శాంతి బహుమతికి ఏడు సార్లు నామినేట్ చేశారు. నంబర్ ఫైవ్, ప్రస్తుతం గూగుల్లో మోస్ట్ సెర్చ్డ్ పర్సన్ లిస్ట్లో సెలబ్రిటీలు కానీ లేదా దేశాధినేతలు కానీ ఉంటారు. కానీ టూ థౌజండ్ ఫోర్లో అదే గూగుల్లో most searched person K A Paul. Number six, ప్రపంచంలోనే అమెరికా అధ్యక్షునికి సైతం లేని పన్నెండు కోట్లు విలువ చేసే బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ విమానాన్ని పాల్ గారి కోసం కేటాయించారు. నంబర్ సెవెన్, ఏ దేశమైనా సరే పాల్ గారితో సభ నిర్వహించాలంటే ఆయనకు చెల్లించాల్సిన ఫీ అక్షరాల నలభై కోట్ల రూపాయలు. కానీ ఈ ఫీలో ఒక్క రూపాయి కూడా పాల్ గారి అకౌంట్కి చేరేది కాదు, మొత్తం చారిటీకే వెళ్ళిపోయేది. నంబర్ ఎయిట్, టూ థౌజండ్ టూలో హైదరాబాద్లో ఒక సభను ఏర్పాటు చేస్తే పది లక్షల మందికి పైగా హాజరయ్యారు. అయితే ఈ సభకు అధ్యక్షత వహించడానికి కేఏ పాల్ ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు. పైగా ఈ సభలో విరాళాల ద్వారా వచ్చిన డెబ్బై కోట్ల రూపాయలను అనాథ పిల్లల కోసం కేటాయించాడు. అంతేగాక మెదక్లోని సదాశివపేట దగ్గరలో వెయ్యి ఎకరాలలో చారిటీ సిటీని ఏర్పాటు చేసి ఎంతోమంది అనాథలకు ఆపన్నహస్తంగా నిలిచాడు. ఇలా ప్రపంచవ్యాప్తంగా మూడు లక్షల పద్దెనిమిది వేల మంది అనాథలకు ప్రత్యక్షంగా సహాయం చేశాడు. నంబర్ నైన్, గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్లో సభ్యుడిగా ఉన్నంతకాలం కేవలం తన సభల ద్వారా మూడు లక్షల కోట్లు సంపాదించడంతో ప్రపంచ దేశాలు ఇతన్ని ఎయిత్ వండర్ ఆఫ్ the వరల్డ్గా పిలిచేవి. ఇలా సంపాదించిన దాంట్లో కేవలం ఒక శాతం డబ్బు ఇతనితో ఉన్న ప్రస్తుతం మూడు వేల కోట్లకు అధిపతిగా ఉండేవాడు. కానీ కేఏ పాల్ అలా చేయలేదు. కేఏ పాల్ని ఇంత గొప్ప స్థాయికి తీసుకువచ్చిన రాజకీయ పార్టీలే నెమ్మదిగా ఆయన పతనమయ్యేలా కక్ష సాధింపు చర్యలు చేపట్టాయి. దానికి గల మూడు ముఖ్య కారణాలు. నంబర్ వన్, అమెరికన్ క్రిస్టియన్ మిషనరీస్తో వైరుధ్యాలు. కేఏ పాల్ గారు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నప్పటికీ ఆ డబ్బునంతా చారిటీ పేరిట సేవా కార్యక్రమాల కోసమే కేటాయించేవారు. ఇది బోర్డులోని మిగతా సభ్యులకు నచ్చలేదు. దానికి తోడు నాటో మరియు యుగోస్లావియా మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఎవ్వరి అనుమతి లేకుండా ఆ యుద్ధాన్ని ఆపేందుకు యుగోస్లావియా అధ్యక్షుడితో శాంతి చర్చలు జరిపారు. పాల్ తీసుకున్న ఈ నిర్ణయం నాటో దేశాలలో ఒకటైన అమెరికాకు నచ్చలేదు. తమ అనుమతి లేకుండా ఒక భారతీయుడు తమ శత్రు దేశంతో చర్చలు జరపడమేంటని పాల్ని బోర్డు నుండి తొలగించి ఇండియాకి పంపించేశారు. దాంతో పాల్ జీవితం ఒక్క స్పీచ్కి నలభై కోట్లు తీసుకునే స్థాయి నుండి నెలకు లక్ష రూపాయల జీతం తీసుకునే కార్మికుడి స్థాయికి పడిపోయింది. పాల్ అమెరికాలో ఉన్నంతకాలం ఇండియాలో చారిటీకి సంబంధించిన వ్యవహారాలన్నీ అతని తమ్ముడైన డేవిడ్ రాజ్ చూసుకునేవాడు. కానీ పాల్ ఇండియాకి రావడంతో అతనిలోనూ అసహనం మొదలైంది. అయినా సరే పాల్ ఇవేమీ పట్టించుకోకుండా gospel to the unreached millions అనే సంస్థను ఏర్పాటు చేసి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించేవాడు. కానీ కొంతమంది మిషనరీ పెద్దలు కుట్ర ప్రకారం పాల్ని ఈ సంస్థ నుండి కూడా తొలగించి డేవిడ్ రాజ్ను అధిపతిగా నియమించారు. అయితే డేవిడ్ రాజ్ని కూడా కొద్ది రోజులకే పథకం ప్రకారం హత్య చేసి చంపేశారు. పదవి పోవడం వల్లే కేఏ పాల్ తన తమ్ముడిని కుట్ర చేసి చంపాడని కొంతమంది ఆరోపించారు. దాంతో ఆయన రెండు సంవత్సరాల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత గుంటూరులో ఈయనను అరెస్టు చేసి జైల్లో వేశారు. ఇలా అరెస్టు చేస్తున్న సమయంలో కేఏ పాల్ తమకు కోటి రూపాయలు లంచం ఇస్తానంటూ డబ్బు ఆశ చూపాడని పోలీసులు మరో కేసు బనాయించారు. అయితే నాలుగేళ్ల తర్వాత పాల్ తన తమ్ముడిని హత్య చేసినట్టుగా ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో ఈ కేసును కొట్టివేశారు. Number two, two thousand four నాటి కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కేఏ పాల్ని కలిసి తమకు ఎన్నికల ఖర్చు కోసం ఇరవై కోట్లు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. కానీ వైఎస్ఆర్ గారికి తెలియని విషయం ఏమిటంటే కేఏ పాల్కు ప్రసంగాల ద్వారా వచ్చే డబ్బంతా చారిటీలకు వెళ్ళిపోతుందని. అందువల్ల పాల్ గారు తన చేతిలో ఏమీ లేదని, వీలైతే తనకు చాలామంది ధనవంతులైన ఫ్రెండ్స్ ఉన్నారని వారిని పరిచయం చేస్తానని మాటిచ్చారు. కానీ వైఎస్ఆర్ గారు మాత్రం కేఏ పాల్ చంద్రబాబుకు సపోర్ట్ చేస్తున్నాడని తప్పుగా అర్థం చేసుకొని తనపై కక్ష సాధింపు చర్యలు చేపట్టారని పలు ఇంటర్వ్యూలలో కేఏ పాల్ నేరుగా ఆరోపించారు. ఫర్ ఎగ్జాంపుల్, టూ థౌజండ్ సిక్స్లో యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్లో ఇండియాను శాశ్వత సభ్య దేశంగా చేర్చడమే లక్ష్యంగా ఐదు దేశాలతో గ్లోబల్ సమ్మిట్ నిర్వహించాలనుకున్నారు. కానీ నాటి ప్రభుత్వం ఈ సమ్మిట్ నిర్వహించేందుకు అనుమతించలేదు. దీనికి తోడు టూ థౌజండ్ సెవెన్లో హైదరాబాద్లో గాంధీ మార్టిన్ కింగ్ పాల్ అనే సెంటర్ని ఏర్పాటు చేసేందుకు నాటి ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పాటు సోనియా గాంధీ మరియు యుగోస్లావియా అధ్యక్షుడైన హ్యూగో చావెజ్ని సైతం ఆహ్వానించారు. అయితే అప్పట్లో యుగోస్లావియా అమెరికాకు బద్ధ శత్రువుగా ఉండేది. ఆ దేశ అధ్యక్షుడు ఇండియాకు వస్తే అమెరికాతో రిలేషన్స్ దెబ్బతినే అవకాశం ఉందని నాటి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అయిన ప్రణబ్ ముఖర్జీ గారు వైఎస్ఆర్ గారికి కాల్ చేసి అసలు ప్రభుత్వ అనుమతి లేకుండా వేరే దేశాల అధ్యక్షుల్ని ఆహ్వానించడానికి పాల్ ఎవరు, అలాంటి సభలకు మీరెలా అనుమతినిస్తున్నారు అంటూ ప్రశ్నించారు. దాంతో వైఎస్ఆర్ గారు అన్ని ఏర్పాట్లు పూర్తయిన తర్వాత ఆ సభను నిర్వహించొద్దని కరాఖండిగా తేల్చి చెప్పారు. దాంతో కేఏ పాల్ని మన దేశంలోనే కాక విదేశాల ముందు సైతం అవమానించినట్టయింది. వైఎస్ఆర్ గారు తన అల్లుడైన బ్రదర్ అనిల్ను పాపులర్ చేసేందుకే ఇలా తనపై కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని కేఏ పాల్ అనేకసార్లు ఆరోపించారు. అమెరికా అధ్యక్షునితో వైరుధ్యం. టూ థౌజండ్ నైన్లో జార్జ్ బుష్ అమెరికా అధ్యక్షునిగా పోటీ చేస్తున్న సమయంలో కేఏ పాల్ అతనికి వ్యతిరేకంగా ప్రచారం చేశాడు. జార్జ్ బుష్ ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నాడంటూ అతన్ని గెలిపిస్తే ప్రపంచం నాశనమవుతుందని చెబుతూ ఆ ఎన్నికల్లో ప్రచారం చేశాడు. కానీ ఈ ఎన్నికల్లో ఎవ్వరూ ఊహించని విధంగా జార్జ్ బుష్ భారీ మెజారిటీతో గెలుపొందాడు. ఇలా అతను గెలుపొందగానే కేఏ పాల్కి కల్పించిన బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ విమానాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా లేదని కారణం చెబుతూ వెంటనే రద్దు చేశారు. పాల్కి ఎలాంటి ఫండ్స్ రాకుండా అతని అకౌంట్స్ అన్నింటినీ సీజ్ చేసి గ్లోబల్ పీస్ మిషన్ని రద్దు చేశారు. మెదక్లో ఏర్పాటు చేసిన వెయ్యి ఎకరాల భూమిలో మూడు వందల యాభై ఎకరాలకు పైగా అసైన్డ్ భూమి అని చెబుతూ కేసు ఫైల్ చేశారు. ఇలా కేవలం రెండేళ్లలోనే పాల్ అనుభవించిన రాజభోగం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తన జీవితం ఇలా అవ్వడానికి రాజకీయ పార్టీలే ప్రధాన కారణం అని భావించిన పాల్ టూ థౌజండ్ ఎయిట్లో ప్రజాశాంతి పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించి పదహారేళ్లు గడుస్తున్నా సరే ఆయన ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేకపోయారు. దానికి గల ముఖ్య కారణం ఆయన అతి విశ్వాసం. పతనమైనప్పుడు మళ్ళీ ఎలా పైకెదగాలి అని ఆలోచించకుండా గతంలో చేసిన పనుల గురించే చెబుతూ లక్షల కోట్లు, వెయ్యి ఎకరాల భూమి అని ప్రగల్భాలు పలుకుతూ అర్హత లేని వారి ముందు కూడా చులకనైపోతున్నారు. నా ఒపీనియన్ ప్రకారం దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. వెలుతురు లేని చీకటిలో మన నీడ కూడా మనల్ని భయపెట్టడానికి ప్రయత్నిస్తుంది. మరి కేఏ పాల్ గారి గురించి మీరేమనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.
మన వీడియోస్ని చాలామంది సెలెక్ట్ చేసుకుని ఎక్కువసేపు చూస్తున్నారు. కానీ మీరు లైక్ చేయకపోవడం వల్ల వీడియోస్ కొత్త వారికి రీచ్ అవ్వడం లేదు. ఒక వీడియో చేయడానికి నాకు దాదాపుగా పద్దెనిమిది గంటలు టైం పడుతుంది. సో మీరు లైక్ చేస్తేనే నా కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. సో ఒక ఫైవ్ థౌజండ్ లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.